శ్రీమన్మహాభారతము 129వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 118వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, పాండురాజు కుంతి మాద్రిలతో తన యొక్క వానప్రస్థాశ్రమ స్వీకారాన్ని గురించి చెబుతూ దేహయాత్ర ముగిసేంత వరకు కఠినమైనటువంటి నియమాలను పాటిస్తూ ఈ వానప్రస్థ ఆశ్రమంలోనే ఉంటా అని కుంతి మాద్రిలకు పాండురాజు చెప్పి, ఇక తన అలంకారములన్నింటినీ తీసివేసి, తన ఆభరణములన్నింటినీ, విలువైనటువంటి వస్త్రాలన్నింటినీ కూడా తీసివేసి, ఆయనతో పాటు కుంతి మాద్రులు కూడా తమ తమ ఆభరణాలను అన్నింటినీ తీసివేసి బ్రాహ్మణులకు ఇచ్చి ఈ రకంగా చెబుతూ ఉన్నారు బ్రాహ్మణులతోని, మీరంతా హస్తినాపురానికి వెళ్ళి పాండురాజు అర్ధకామాలను, విషయ సుఖాన్ని, స్త్రీ సంబంధమైనటువంటి సుఖాన్ని అన్నింటినీ విడిచి భార్యలతో కలిసి వానప్రస్థుడు అయ్యాడు అంటూ మీరు వెళ్ళి చెప్పండి అని అనగానే ఆ పాండురాజు మాటలు విని అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు, మిగతా పరిచారకులు అందరూ కూడా ఆర్తనాదం చేస్తూ హాహాకారాలు చేశారు. వారంతా ఇక ఉష్ణమశ్రు విముంచంతః తం విహాయ మహీపతిం, వేడి కన్నీటిని కారుస్తూ ఉన్నారు వారంతా. ఆ పాండురాజు ఇచ్చినటువంటి ధనమంతా తీసుకొని ఇక అతన్ని వదిలివేసి హస్తినాపురానికి వెళ్ళిపోయారు. వారు వెళ్ళి మహాత్ముడైనటువంటి పాండురాజు యొక్క వృత్తాంతాన్నంతటిని కూడా ధృతరాష్ట్ర మహారాజుకు చెప్పి ఆ ధనాన్నంతటిని కూడా ఇచ్చారు. అరణ్యములో జరిగిన సమాచారమంతా వారు చెప్పగానే ధృతరాష్ట్ర మహారాజు తమ్ముడిని గురించి చాలా దుఃఖించాడు. తమ్ముడిని గురించే ఆలోచిస్తూ ఆ శోకములోనే ధృతరాష్ట్రుడు తన తన సుఖాలన్నింటినీ కూడా వదిలేశాడు. ఏదీ ఇష్టపడటం లేదు.
ఇక ఈ వనాలలోనేమో పాండురాజు తన భార్యలతో సహా నాగశత పర్వతానికి వెళ్ళిపోయాడు. ఇక అక్కడి నుండి గంధమాదన పర్వతాన్ని చేరుకున్నాడు. అక్కడ సిద్ధులు మహర్షులందరూ కూడా పాండురాజుని రక్షించటం మొదలుపెట్టారు. ఆ మహారాజు మిట్టపల్లాలపైన నివసించటం ప్రారంభం చేశాడు. అక్కడి నుండి ఆ పాండురాజు శతశృంగ పర్వతాన్ని చేరుకొని తపస్సు చేస్తూ ఉన్నాడు. శతశృంగ పర్వతము మీద తపస్సు చేస్తూ ఉండేటటువంటి పాండురాజును చూస్తే సిద్ధులు చారణులు అందరికీ కూడా బభూవ ప్రియదర్శన, వారంతా ఆనందిస్తూ ఉన్నారు పాండురాజును చూసి. ఆ పాండురాజు పెద్దలను సేవిస్తూ అహంకారాన్ని వదిలేసి మనస్సును ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని తన శక్తితోనే స్వర్గలోకాన్ని పొందడానికి ఉద్యుక్తుడవుతూ ఉన్నాడు. ఆ పాండురాజు కేశాంచిత్ అభవత్ భ్రాత, కొందరికేమో తోబుట్టువులాగా కనిపిస్తున్నాడు. కేశాంచిత్ అభవత్ సఖ, కొందరికి మిత్రుడిలాగా కనిపిస్తూ ఉన్నాడు. ఇంకా కొంతమంది ఋషులైతే ఋషయస్త్వపరే చైనం పుత్రవత్ పర్యపాలయన్, మహర్షులందరూ పాండురాజును కన్నబిడ్డలాగా చూసుకుంటూ ఉన్నారు, కాపాడుతూ ఉన్నారు. హో రాజా, ఆ పాండురాజు చాలా కాలము ఆ రకముగా నిష్కల్మషముగా తపస్సు చేసి బభూవ బ్రహ్మర్షి సదృశః, బ్రహ్మర్షులతో సమానుడయ్యాడు. ఆ రకంగా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఒక అమావాస్య నాడు మహర్షులందరూ వారి వారి వ్రత దీక్షలో ఉన్నారు. వారంతా కలిసి చతుర్ముఖ బ్రహ్మను సందర్శించాలి అనేటటువంటి కోరికతో బ్రహ్మలోకానికి బయలుదేరారు. ఆ ప్రయాణమైనటువంటి ఋషులందరినీ చూసి పాండురాజు, ఎక్కడికి వెడుతున్నారు మీరంతా అని అడిగాడు. అప్పుడు ఋషులు, ఈరోజు బ్రహ్మలోకములో పెద్ద సభ జరుగుతోంది, మహాత్ములైనటువంటి దేవతలు, ఋషులు, పితృదేవతలు అందరూ అక్కడికి వస్తారు. అందుకని మేం కూడా వెడుతున్నాం. వయం తత్ర గమిష్యామః ద్రష్టుకామాః స్వయంభువం, బ్రహ్మదేవుడిని చూడాలని మేము కూడా అక్కడికి వెడుతున్నాము అని మహర్షులందరూ పాండురాజుతో చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.